చూసినట్లయితే కీర్తనకారుడు చెప్తున్న మాట, నేను చాలా కలవరంలో ఉన్నాను, నాకు సహాయం కావాలి, నా సహాయం కొరకు నేను కొండల తట్టు నేను సహాయం కన్నులెత్తి ఆశతో ఎదురు చూస్తున్నాను, ఎవని వలన నాకు సహాయం కలుగుతుంది అంటే నాకు తెలిసింది ఏంటంటే, నేను చూసింది ఏంటంటే, నేను పొందుకున్నది ఏంటంటే, నేను గ్రహించింది ఏంటంటే, యెహోవా వలనే నాకు సహాయము. భూమి ఆకాశములు సృజించిన దేవుడు నా పాదములను తొట్రెల్లనీయకుండా ఆయన నన్ను కాపాడగలిగిన వాడుగా నాకు అర్థమైంది. నేను అనారోగ్యంలో ఉన్నాను, నేను నేను ఎవరి వైపు నేను నేను చూడగలనంటే ఎలా, ఎక్కడి నుండి నాకు ఈ యొక్క ఈ యొక్క పరిస్థితి నుండి ఒక స్వస్థత, ఒక విడుదల ఎక్కడి నుండి నాకు కలుగుతుందంటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, యెహోవా వలనే నాకు సహాయము. హల్లెలూయా. మీ సిచ్యువేషన్, మీ పరిస్థితి ఏదైనా కావచ్చు, మీకు గుర్ గుర్తుండాలి ఈ మాట, ఎప్పటికీ గుర్తుండాలి. మీరు అక్కర్లో ఉన్నా, ఆకలిలో ఉన్నా, మీరు కష్టములో ఉన్నా, మీరు భయములో ఉన్నా, మీ భవిష్యత్తును గూర్చి మీకు ఏ విధమైన నిరీక్షణ లేకపోయినా సరే, మీరున్న ప్రతి పరిస్థితిలో ఈ మాట మీ చెవులో ఎప్పుడు వినబడాలి. ఏంటంటే, యెహోవా వలనే నాకు సహాయము. ఆయన సహాయము చేయగలిగిన దేవుడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన దేవుడు, ఆయన రక్షించగలిగిన దేవుడు, ఆయన నీ పక్షాన నీ కొరకు యుద్ధము చేయగలిగిన దేవుడు. కాబట్టి నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? ఏ కొండల తట్టు తిరిగినా, ఏ మనుషుల చుట్టూ తిరిగినా నీకు ఎవని వలన సహాయం దొరకదు, కానీ యెహోవా వలన నీకు ఖచ్చితమైన రూఢితో కూడిన సహాయము ఖచ్చితంగా దొరుకుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో ఈ మాట ఉంటుంది. నేను ఎప్పుడు మాటి మాటికి జ్ఞాపకం చేసుకునే మాట, నీవు నా దాసుడు అనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పుచున్నాను,
నీకు తోడై ఉన్నాను,
నే నీకు తోడై ఉన్నాను, భయపడకము, నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును.
భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే.
ఈ మాట గుర్తుపెట్టుకోండి, నీకు సహాయము చేయవాడును ఎవరంట? నేనే.
చాలు చాలు చాలు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. యెహోవా వలనే నాకు సహాయము అని కీర్తనాకారుడు మాత్రమే చెప్పడం లేదు, దేవుడు కూడా చెబుతున్న మాట ఏంటంటే, నీకు సహాయము చేయవాడును నేనే. విశ్వాసములో నుండి ఒకవైపు కీర్తనకారుడు చెప్తున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వస్తుంది? నా విశ్వాసం ఏంటంటే యెహోవా వలనే నాకు సహాయము. నీ విశ్వాసము విశ్వాసంగా ఒట్టిగా మిగిలిపోతుందా? మిగలదు. అక్కడ నుండి దేవుడు కూడా సమాధానం ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? భయపడకుము. నువ్వు ఏ సహాయము కొరకు ఎదురు చూస్తున్నావో ఆ పరిస్థితుల్లో నువ్వు ఎలాగున్నావో దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నీ దేవుడిని. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతున్నా. అంతేకాదు, అసలు నీకు సహాయము చేయవాడును నేనే. నేనే అంటే అర్థం ఏంటంటే ఇంకొకరు లేరని. నీ జీవితంలో నేనే అని దేవుడు ఎక్కడైనా చెబుతున్నాడంటే దాని అర్థం ఏంటంటే ఇంకొకరు లేరు. అందుకే ఆయన అన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నేనే, I am I am, నేను నేనే. నాకు సాటి అయిన వారు లేరు, నాకు పోటీ అయిన వారు లేరు, నాతో సమతుల్యమైన వారు లేరు. నేను నేనే చెబుతున్నాను, నేనే నీకు సహాయము చేయగలిగిన వాడను. మనం మన జీవితంలో ఎలా ఉంటాయి అంటే చాలా ఆప్షన్లు పెట్టుకుంటాం. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, అన్ని ఆప్షన్లు పెట్టుకుని ముందు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. కానీ దేవుని దగ్గర ఆప్షన్లు పెట్టకూడదు. ఎలా ఉండాలి తెలుసా? రూఢితో కూడిన విశ్వాసంతో ఉండాలి. హల్లెలూయా. నన్ను ఎవరు నడిపిస్తారు? వాళ్ళు నడిపిస్తారా, వీళ్ళు నడిపిస్తారా, వీళ్ళు నడిపిస్తారా, వీళ్ళందరూ యాండిస్తే ఖచ్చితంగా దేవుడి సహాయం చేస్తారు. అలా ఉండకూడదు ఆప్షన్లు. ఎవరున్నా లేకపోయినా, ఎవరు మాట ఇచ్చినా మాట అనేది లేకపోయినా, నీవు చూడవలసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే. కొండల తట్టును చూడకూడదు. కలవరములో ఉన్న నీవు, కష్టములో ఉన్న నీవు, ఇరుకులో ఉన్న నీవు, ఇబ్బందుల గుండా వెళ్తున్న నీవు, కన్నీళ్ళు బాటి అయిపోయిన నీ పరిస్థితుల్లో నువ్వు కొండల తట్టు కాదు చూడవలసింది, నీకు సహాయము చేయగలిగిన దేవుని వైపు నువ్వు చూడాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, నీకు సహాయము చేయవాడును నేనే.
అదే అధ్యాయంలో పదమూడవ వచనంలో కూడా మరొకసారి రూఢిపరుస్తున్నాడు.
నీ దేవుడైన యెహోవాను
నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము,
నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పు
నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు.
చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు.
ఆ చూసారా, నీ పరిస్థితులన్నిటి మధ్యలో ఆయన నిన్ను పట్టుకుంటున్నాడు, సహాయం చేస్తున్నాడు. నిన్ను నిలబడతాడు ఆయన, నిన్ను కడతాడు ఆయన. నీ తలను ఆయన ఖచ్చితంగా పైకెత్తుతాడు. నీ కన్నీటి ప్రతి బాష్ప బిందును ఆయన తుడిచివేసే దేవుడు. ఆయన యొద్ద దొరకనిదంటూ ఏదీ లేదు. ఈ ఈ ఈ పరిస్థితుల్లో నువ్వు నీకేం కావాలో నీకంటే ముందుగా దానిని నీ కొరకు సిద్ధపరిచి దాన్ని నీకు ఇవ్వడానికి రెడీగా ఉన్న దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం.